RACHURI YouTube ఛానల్కి స్వాగతం అండి. ఇది డ్రిల్లింగ్ వర్క్ మిషన్ అనమాట. ఇది బాత్రూంలో టైల్స్ లేవతీస్తున్నారనమాట. డ్రిల్లింగ్ వర్క్ అంటే నేను డ్రిల్లింగ్ వర్క్ వర్క్ వీడియో చూపించడం లేదు. లేబర్కి సంబంధించి నా ఇప్పుడు నేను ఎలా పనిచేస్తున్నా అనేది వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు బాత్రూంలో టైల్స్ లేవతీసిందంతా మొత్తం రబ్బీస్ అంతా మొత్తం కిందకు మొయ్యాలన్నమాట. ఒక బాత్రూమ్ కాదు, మొత్తం ఈ రూములు ఉన్నాయి, ఇంకా చాలా రూములు ఉన్నాయి. ఆ మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారన్నమాట. చూడండి, అదిగో రబ్బీసు ఒక ఫ్లోర్ మీద నుంచి కిందకి చూపిస్తున్నాను అనమాట. మెట్లు దారి వచ్చేసి ఇట్లా అనమాట దారి. ఇంకా నేను రబ్బీస్ అనేది ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఇంకా మో మోసేదైతే నేనే కెమెరా తీసుకోవాలా, నేనే వీడియో తీసుకోవాలా, అక్కడ ఎవరు తీయరనమాట. నాకు సపోర్ట్ లేదనమాట. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెము ఇంకైతే మెట్లు చూపిస్తాను రాండి ఒకసారి ఎలాగుంటాయో. పైనుంచి కిందకి ఒక ఫ్లోరు దిగి కిందకి వెళ్ళాలన్నమాట. అలాగే మళ్ళీ పైకి ఎక్కుతూ ఉండాలి. మీకైతే వీడియోలో ఒక క్లిప్ మాత్రమే చూపించాను. నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు మోస్తూనే ఉండాలి. సాయంత్రానికైతే దుమ్ము ధూళి మొత్తం విపరీతంగా మొత్తం టైట్ అయిపోతాను అనమాట. నా మా నా బట్టలు అయితే ఇంకైతే మురికి అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇగో కమ్ములు అవన్నీ మొత్తము పైపులు మొత్తం పైనుంచి మోసినట్టు అనమాట. కనీసము అవి కనీసం పది ఇరవై కేజీల దాకా మొత్తం ఉంటాయి అన్నమాట. ఇంక రబ్బీస్ చూడండి, కనీసం రెండు ట్రక్కుల వరకు అయితే మోసాను అనమాట నేను. ఇది మధ్యాహ్నం పూట తీస్తున్న వీడియో అనమాట. అప్పటికి నేను రెండు రెండు ట్రక్కులు మోసేసాను రబ్బీసు. చూడండి దుమ్ము ఎలాగొస్తుంది అసలు. మాస్క్ వేసుకోవడానికి మాస్క్ వేసుకుంటే ఊపిరాడదు. చేతులకి అయితే బ్లౌజులు అయితే నేను మర్చిపోయాను అనమాట. చూడండి పై ఫ్లోర్ అనమాట. ఇంకా మళ్ళీ అయితే ఇంకా నేను మళ్ళీ మెట్లు ఎక్కి మళ్ళీ పైకి వెళ్ళి మొత్తం తీసుకొస్తానే ఉండాలన్నమాట. అక్కడ మిషన్తో కొడతా ఉంటారు, నేను తీసుకొస్తానే ఉండాలి. దుమ్ము ఒక పక్క దుమ్ము, ఒక పక్క ముక్కులతో నిండిపోతూ ఉంటుంది. అలాగే దప్పికేస్తూ ఉంటుంది. గంట మళ్ళీ అరగంటకు ఒకసారి అరగంటకు ఒకసారి. ఎందుకు చెప్తున్నానంటే వర్క్ కష్టాలు ఎలా ఉంటాయి అనేది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెము చూడండి ఫ్లోర్ మీద ఎలాగుందో దుమ్ము అంటుకుపోయి మిషన్లు మొత్తం దుమ్ము నిండిపోయింది. ఇంకా మనిషి అయితే ఇంకా ముక్కుల్లో పోతే ఇంకేమన్నా ఉందో అసలు మరి. ఇంకా చూడండి మళ్ళీ పగలు కొట్టారా, అదంతా మళ్ళీ కిందకి తీసుకొస్తూ ఉండాలన్నమాట. అది మళ్ళీ ఇంకొక రూమ్లోకి వచ్చామన్నమాట. ఇంకొక బాత్రూంలో ఇంకా ఏ బాత్రూమ్ పగలు కొట్టాలనేది చూపిస్తాను అనమాట. ఇంకొక బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూమ్ కూడా మళ్ళీ టైల్స్ అనేది మళ్ళీ లేవ తీయాలన్నమాట. మళ్ళీ ఇంకొక పక్క బాత్రూమ్ కూడా ఉందన్నమాట. మొత్తం రూములు అనేది మొత్తం ఇల్లు రీమోడలింగ్ చేస్తున్నారనమాట. కిటికీలు కానీ అవన్నీ ఫ్లోరు మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారనమాట. అది ఆ రబ్బీస్ అంతా నేను ఒక్కనే మొత్తం మొయ్యాలన్నమాట.
ఎందుకంటే ఈ వీడియో ఒక లేబర్కి సంబంధించింది కాబట్టి నేను ఆ వీడియో మాత్రం పెడుతున్నాను. డ్రిల్లింగ్ మిషన్ అంటే అది వేరేదన్నమాట. ఇదిగో ఇక్కడ కిటికీ ఉంది కదా, ఆ కిటికీలు కూడా ఇలా తీయాలన్నమాట. అవి కూడా నేనే కిందకు మోయాలన్నమాట. చూడండి, ఈ వీడియో తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.